youtube అంటే నాకు చాలా పిచ్చిగా. వీడియోస్ మళ్ళీ పెడతానా పెట్టనా, youtube అంటే ఇంత ఇష్టం కదా, దీన్ని ఎందుకు వదిలేస్తున్నాను అనే ఫీలింగ్ అనే లోపల ఎక్కువ ఉంది. moto vlogging అనేది మొత్తం ఆపేస్తాను ఇంకా. అందుకని ఇన్ని రోజుల నుంచి వీడియోస్ చేయాలా వద్దా అనేది ఒక మైనస్ పాయింట్గా మారిపోయింది నాకు. Hello guys, welcome back to my channel. Guys, ఈడేంది చాలా రోజుల తర్వాత మళ్ళీ వచ్చాడు, ఎప్పుడు వీడియో చేయడుగా అనుకుంటున్నారా? అసలు నేను ఎందుకు వీడియోస్ చేయట్లేదు, అసలు నాకేమైంది, అసలు వీడియోస్ మళ్ళీ పెడతానా పెట్టనా, అసలు వీడియోస్ చేస్తానా చేయనా అనేది మొత్తం ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం గాయస్. టోటల్గా youtube మొత్తం నా ఛానల్నే డిఫరెంట్గా మార్చుకుందాం అని ఆలోచిస్తున్నాను. ఇప్పుడు దాకా అయితే మీరు సపోర్ట్ చాలా బాగా చేస్తున్నారు. ఇప్పుడైతే నేను కొత్తగా ఒక వేరే విధంగా వీడియోస్ అనేది చేయాలి అనుకుంటున్నాను గాయస్. వీడియో అనేది పూర్తిగా చూడండి. అసలు నేను ఇన్ని రోజుల నుంచి వీడియోస్ ఎందుకు పెట్టట్లేదు, అసలు ఏమైంది అసలు అనే డౌట్స్ అన్ని ఈరోజు మీకు క్లియర్ చేస్తాను. వీడియోని అయితే కంటిన్యూగా చూడండి గాయస్. నాకు youtube అంటే చాలా ఇంట్రెస్ట్ ఎక్కువ ఉందని విషయం మీ అందరికీ ముందు ఒక క్లారిటీగా చెప్పాను ఒక వీడియోలో. నేను youtube అంటే ఇంత ఇంట్రెస్ట్ కదా, నాకు వీడియోస్ ఎందుకు పెట్టడం లేదు, అసలు ఎంత ల్యాగ్ ఎందుకు అవుతుంది అనేది ముందు ఆప్షన్ ఫస్ట్ పాయింట్గా తీసుకుంటే, నేను వీడియోస్ తీద్దామనే హోప్ మీదనే ఛానల్ క్రియేట్ చేశాను. ఇది ఒక్కటే కాదు, దీనికంటే ముందు కూడా ఒక 2-3 ఛానల్స్ అనేది క్రియేట్ చేశాను నేను. వాటిల్లో కూడా నేను వీడియోస్ అనేది కంటిన్యూగా పెట్టలేకపోతున్నాను. దానికి ప్రాబ్లం ఏందో నాకు కూడా తెలియట్లేదు. వీడియోస్ అనేది బాగా రీచ్ అవుతున్నాయి, కానీ మనం వీడియోస్ అనేది పెట్టలేకపోతున్నాను. సరే అని moto vlogging అనే ఛానల్ అనేది క్రియేట్ చేశాను. ఆ ఛానల్ కూడా వీడియోస్ అనేది కంటిన్యూగా పెట్టలేకపోతున్నాను. youtube అంటే ఇంత ఇష్టం కదా, దీన్ని ఎందుకు వదిలేస్తున్నాను అనే ఫీలింగ్ అనే లోపల ఎక్కువ ఉంది. ఈ రోజు మీతో షేర్ చేసుకుందాం, అసలు మన ఛానల్ని ఏ విధంగా తయారు చేసుకుంటున్నాను, మోడిఫై చేసుకుందాం అనుకుంటున్నాను మన ఛానల్ని. ఆ కంటెంట్ కాదు, కంటెంట్నే మార్చేద్దాం అనుకుంటున్నాను. మీకు ఇష్టమైన కంటెంటే చేయాలనుకుంటున్నాను గాయస్. ఫస్ట్ అయితే అసలు మనం moto vlogging ఛానల్ అనేది మొదలు పెట్టాం కదా, దాని మీద వ్యూస్ బాగానే వస్తున్నాయి. మీరు ఏమైంది ఎందుకు మార్చేస్తున్నా అని మీరు డౌట్ కనుక మీకు వస్తే, నేనేందంటే వీడియో చేద్దామని వెళ్తున్నాను, ఒక కంటెంట్ అనేది తీసుకుని వీడియో చేద్దామని వెళ్తున్నాను. కానీ నా ప్రాబ్లమే, నాలో ఉన్న ప్రాబ్లం వల్లనే వీడియోస్లో ఏం మాట్లాడాలి అనేది తెలియక, అసలు వీడియో అనేది ఎట్లా షూట్ చేయాలో కూడా తెలియట్లా, ఎలా మాట్లాడాలో కూడా తెలియట్లేదు. కంటెంట్ అనేది క్రియేట్ చేస్తున్నాలే కానీ మనకి వీడియోస్ వాయిస్ ఓవర్ ఇవ్వడమైనా, తెలుగులో మనం ఎక్స్ప్లెయిన్ చేయడమైనా నాకు కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం రావట్లేదు గాయస్. అందుకోసమే చాలా హట్టింగ్గా ఉంది చూస్తుంటేనే. ఇప్పుడు మాట్లాడుతున్నా కూడా మీకు అర్థమవుతూ ఉంటుంది. నేనేందంటే ఓపెన్గా మాట్లాడలేకపోతున్నాను. ఒక కంటెంట్ తీసుకుంటే దాని గురించి ఎక్స్ప్లెనేషన్ సరిగ్గా ఇవ్వలేకపోతున్నాను నేను.
అసలు ఎందుకు అలా అవుతుందో నాకు అర్థం కావట్లేదు. youtube అంటే నాకు చాలా పిచ్చి గాయస్. అసలు నేను ఎలాగైనా ఇంప్రూవ్ అవ్వాలనే కాన్సెప్ట్ మీదే మన ఛానల్ అనేది ఓపెన్ చేసుకున్నాను నేను. చూడండి గాయస్, ఇప్పుడు నుంచి అయితే మనం వ్లాగింగ్ అనే ఛానల్ని, ఇది moto vlogging ఛానల్ని అయితే ఆపేద్దాం అనుకుంటున్నాను ఇప్పటి వరకు. ఇదే ఛానల్లో నేను ఏంటంటే కంటిన్యూగా వీడియోస్ అనేది, vlogs అనేది, daily vlogs కానీ, మన ఫ్యామిలీ vlogs కానీ, ఫన్నీ ఫన్నీ vlogs కానీ పెడతామని నేను ఆలోచించాను. దాని గురించి కంటెంట్ అయితే రెడీగా ఉంది నా కాడ. దీని గురించి అయితే మీ ఆప్షన్, మీ ఆలోచన ఏందో ఈ వీడియోస్ గురించి కామెంట్ అయితే చేయండి. చేయమంటారో లేదో ఒక వీడియో అయితే త్వరలోనే పెడతాను. ఈ వీడియో తర్వాత నెక్స్ట్ వీడియో అయితే మంచి వీడియో ఒకటి వచ్చిద్ది. ఇప్పుడు దాకా నేను ఈ ఛానల్ పేరు ఏంటంటే Arshu9 అనే చెప్పాను. Arshu9 మన ఛానల్ పేరు మార్చేది లేదు. నా పేరు వచ్చేసి మొహమ్మద్ రఫీ. అర్షు అనే వాళ్ళు ఎవరు, అసలు ఆ పేరు ఎందుకు పెట్టాను అనేది నెక్స్ట్ వీడియోలో మీకు క్లారిటీ ఇచ్చేస్తాను. ఆ క్లారిటీ ఏంటంటే ఆ అర్షు అనే వాళ్ళు ఎవరు, అసలు ఆ పేరు ఎవరిది, ఆ పర్సన్ ఎవరు అనేది మీకు క్లారిటీగా నెక్స్ట్ వీడియోలో అయితే కంప్లీట్ గా మీకు చూపిస్తాను. ఆ పర్సన్ కూడా చూపిస్తాను. ఆ పర్సన్ తోనే నెక్స్ట్ వీడియోస్ అన్ని మీకు మొదలు పెట్టబోతున్నాను. మంచి ఫన్నీ ఫన్నీ వీడియోస్, మన ఫ్యామిలీ వీడియోస్, నా ఫ్యామిలీ విషయాలు, నా లైఫ్ స్టైల్ విషయాలు, moto vlogging అనేది మొత్తం ఆపేస్తాను. ఇంకా ఆపేసి ఇంకా మొత్తం daily vlogging అనేది, లైఫ్ స్టైల్ vlogging అనేది మొత్తం తీయబోతున్నాను గాయస్. దీనికి మీ సపోర్ట్ కావాలి. మీరు ఆ వ్లాగింగ్ ఛానల్ మొదలు పెట్టమంటారో లేదో కామెంట్ అయితే చేయండి ఖచ్చితంగా. ఇన్ని రోజులు వెయిట్ చేస్తారు కదా గాయస్, మీరు అందరికీ చాలా చాలా సారీ, నన్ను క్షమించండి. ఎందుకంటే వీడియోస్ చేస్తూ చేస్తూ ఒకేసారి ఆపేశాను కదా. మీరు కూడా చాలా బాగా సపోర్ట్ చేశారు నన్ను. ఫస్ట్ వీడియోస్ అన్ని చూడండి, నా ఏ వ్యూస్ కూడా చాలా, నాకు ఓన్లీ 200 సబ్స్క్రైబర్స్ గాయస్ ఉన్నది, 200 ఉన్నది ఇప్పుడు దాకా సబ్స్క్రైబర్స్. అయినా నాకు వ్యూస్ వచ్చేసి చాలా ఎక్కువనే, నా సబ్స్క్రైబర్స్ లీడ్లో పెట్టుకుంటే ఎక్కువే వస్తున్నాయి నాకు. అయినా నేను వీడియోస్ అనేది చేయలేకపోతున్నాను గాయస్. ప్లీజ్ నన్ను క్షమించండి. ఇప్పటి నుంచి అయితే కంపల్సరీగా నేను డైలీ వ్లాగ్ అనేది అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. మినిమం 2 డేస్ ఒకటైనా అప్లోడ్ చేస్తాను గాయస్. ఈ ఒక్కసారి నన్ను మీరు నమ్మకం అయితే పెట్టుకోండి. ఒక్కసారికి మంచి మంచి కంటెంట్తో మంచి మంచి వీడియోస్ అనేది పెట్టడానికి ట్రై చేస్తాను. నా కాడ కంటెంట్ అయితే ఉంది గాయస్. ప్లీజ్ ఇప్పుడు దాకా మన ఛానల్ని కొత్తగా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నాకున్న ప్రాబ్లం ఇదే గాయస్, ఏంటంటే నేను సరిగ్గా మాట్లాడలేక ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను ఏ ఒక్క విషయం కూడా. తెలుగులో ఏంటంటే మనం ఎక్స్ప్లెయిన్ చేయడానికి కొంచెం నోరు అనేది తిరగట్లేదు, ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను ఏ ఒక విషయం కూడా. అందుకని ఇన్ని రోజుల నుంచి వీడియోస్ చేయాలా వద్దా అనేది ఒక మైనస్ పాయింట్గా మారిపోయింది నాకు. చాలా ఇంట్రెస్ట్ ఉంది youtube గురించి మొత్తం నేర్చుకున్నాను, youtube అల్గోరిథం గురించి, youtube మొత్తం ప్రొఫెషన్ మొత్తం నేర్చుకున్నాను గాయస్. అయినా ఏం లాభం, మనకి వాయిస్ కానీ కరెక్ట్ మాట్లాడలేకపోతే ఇంకా youtube అనేది చేయలేం గాయస్. దీని గురించి మొత్తం ఆలోచించి ఆలోచించి రోజుల నుంచి ఆపేశాను. ఇప్పటి నుంచి అయితే మీకు కంటిన్యూ వీడియోస్ అనేది పెట్టడానికి ట్రై చేస్తాను. మంచి మంచి కంటెంట్తో వచ్చింది గాయస్. ఫన్నీ ఫన్నీ వీడియోస్ అనేది వస్తాయి డైలీ. నేను చేసే వర్క్ కానీ, నా లైఫ్ స్టైల్ కానీ, నా ఫ్యామిలీ గురించి కానీ మంచి వీడియోస్ అయితే మీకు మొత్తం రెడీ చేసుకు పెట్టుకున్నాను గాయస్. మంచి వీడియోస్ అనేది వస్తాయి, మీరు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ప్లీజ్ మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. కొత్తగా చూస్తుంటే మాత్రం డెఫినెట్గా ఒక లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి గాయస్. ఇంకో విషయం ఏంటంటే నేను ఇప్పుడు దాకా వ్లాగ్ చేస్తున్నా, వీడియోస్ చేస్తున్నా, ఏ ఎక్విప్మెంట్ గురించి మీకేం చెప్పలేదు. నా దగ్గర అయితే మొబైల్ కూడా లేదు సరిగ్గా మొబైల్. నా మొబైల్ వచ్చేసి ఈ మొబైల్ అనేది నేను వాడుతున్నాను, Realme 12X. ఇది ఈ మొబైల్ అయితే వాడుతున్నా. దీంట్లో వీడియోస్ అనేది ఏం క్లారిటీ ఏం రావు, మామూలు నార్మల్గా ఫోన్ మామూలుగా వాడుకునేటట్టు వాడుకుంటున్నాను గాయస్. నేను వీడియోస్ అనేది మా అల్లుడు ఉన్నాడుగా జమ్మీ vlogs, జమ్మి 7 ఛానల్ ఉంది మా వాడికి, moto vlogging. ఆ ఛానల్ పెడతాడు, ఈ ఐఫోన్ వాడతాడు మనవాడు. వాడి మొబైల్ తీసుకొని నేను అప్పుడప్పుడు వీడియోస్ అనేది రికార్డింగ్ చేసేవాడిని. ఈ మధ్యన చాలా రోజులైంది వీడియోస్ చేయక, అసలు మొత్తం ఆపేసాను గాయస్. మొబైల్ కూడా లేదు. నెక్స్ట్ ప్లాన్ ఏంటంటే ఈ 2-3 డేస్ లో మంచి మొబైల్ అనేది తీసుకుందాం గాయస్. మంచి మన వీడియోస్ కంటిన్యూగా పెడతామని ఫిక్స్ అయ్యాను నేను గట్టిగా. ఈసారి అయితే తగ్గేదేలే ఇంకా, అసలు ఎవరు వచ్చినా ఏ అప్డేట్ పూలు వచ్చినా వీడియోస్ అనేది కంటిన్యూగా పెడుతూనే ఉంటాను. అసలు చూడండి మీరు, చాలా ఇంట్రెస్టింగ్ వీడియోస్ అనేవి పెడతాను నేను. నెక్స్ట్ ప్లాన్ ఏంటంటే ఒక మంచి మొబైల్ అనేది తీసుకోవాలి గాయస్. నేను అనుకుంటున్నాను ఒప్పో రెనో 14 అయితే కెమెరా క్వాలిటీ చాలా బాగుందని రివ్యూస్ చాలా చూశాను. ఆ మొబైల్ ఎలా ఉంటుందో ఒకసారి కామెంట్ చేయండి మీరు ఎవరన్నా వాడుతూ ఉంటే. నాకంతే అంత నాలెడ్జ్ అయితే లేదు గాయస్, అంటే మొబైల్స్ గురించి తెలుసు. చాలా సెర్చ్ చేసిన తర్వాత నాకు రెనో 14 కొంచెం బెటర్ అని అనిపించింది. ఆ మొబైల్ తీసుకుందామని అనుకుంటున్నాను నేను. మీరైతే ఆ మొబైల్ క్వాలిటీ ఎలా ఉంటుందో, మొబైల్ పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుందో ఒక్కసారి నాకైతే కామెంట్ చేయండి. నెక్స్ట్ మాత్రం వీడియో అదే పెడతాను చూడండి. చాలా మంచి వీడియోస్ అనేది వస్తాయి గాయస్. ప్లీజ్ మీ అయితే నాకు సపోర్ట్ చేయండి. ఇలా అడుగుతున్నానని ఏమనుకోమాకండి, ఇప్పటి నుంచి వీడియోస్ అనేది ఆగు గాయస్. ప్లీజ్ I hope మీరు నాకు సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో అయితే ఇంతతో క్లోజ్ చేస్తున్నాను గాయస్. మా ఛానల్కి కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే, ఎలాంటి వీడియోస్ మీకు కావాలి అనుకుంటే కామెంట్ అయితే చేయండి గాయస్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye guys.